గేదెకి ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయల దాకా గేదె మీద తగ్గింది. అనుభవం ఉన్న రైతులు రావాలి. ఒకవేళ ఎవరికైనా తెలిసి తెలియకపోతే తెలుసున్న రైతులు తీసుకుని వచ్చి. రైతు సోదరులకి నమస్కారం. మా dairyfarm పేరు వచ్చి అబ్బు డైరీ ఫాము. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. గత నాలుగైదు సంవత్సరాల నుంచి మా వీడియోలు యూట్యూబ్లో వస్తూ ఉన్నాయి అబ్బు dairyfarm నుంచి. మరి మా దగ్గర నెంబర్ వన్ ప్యూర్ murra గేదెలు అమ్మబడును. పాలు విషయానికి వస్తే రోజుకి పన్నెండు లీటర్ల నుంచి పద్నాలుగు లీటర్లు, పదహారు పద్దెనిమిది లీటర్లు పాలు ఇచ్చే గేదెలు మా దగ్గర ఉన్నాయి. రేట్లు లక్ష లక్ష యాభై మొన్నటి వరకు ఉండేవి రేట్లు. ఇప్పుడు సీజను తగ్గింది కాబట్టి ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, అందువల్ల గేదెకి ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయల దాకా గేదె మీద తగ్గింది. ఇప్పుడు తొంభై నుంచి లక్ష ముప్పై వేల వరకు మా దగ్గర గేదెలు ఉన్నాయి. లక్ష ముప్పై వేలకి నా వీడియోలో చూపించిన గేదెలు ఏ గేదె కూడా ఒక రూపాయి ఎక్స్ట్రా పెట్టవసరం లేదు. మీరు తొంభై నుంచి లక్ష ముప్పై వేలు వరకు రేట్లు అనేవి ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం రేట్లు తగ్గినాయి కాబట్టి ఈ లక్ష ముప్పై వేలకి ఉన్న గేదె గత రెండు నెలల ముందు లక్ష నలభై లక్ష యాభై వేలు ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వర్షాకాలం వచ్చింది, గేదెలు బాగా సీజన్ కాబట్టి రేట్లు ఇరవై వేలు ముప్పై వేలు తగ్గినాయి. మా దగ్గర ఎప్పుడు కూడా యాభై అరవై గేదెలు మా షెడ్లో ఉంటాయి. మా అబ్బు dairyfarm నుంచి మేము ఇచ్చే గ్యారంటీ ఏంటంటే సూడి గేదెలు అయితే గుడ్లమైకి రొమ్ము కంపలంటికి పూర్తి గ్యారంటీ ఇస్తాం. పూర్తిగా అంటే వందకు వంద శాతం కూడా. ఎందుకంటే ఆ రెండాటికి ఎవరైనా తోలుకెళ్ళినప్పుడు ఆ రెండు కంప్లైంట్లు వస్తే ఆటో ఛార్జీలు కూడా ఇవ్వవసరం లేదు రైతులు. అలాగే పాలు విషయానికి వస్తే మూడు పూటలు మా దగ్గర పాలు చూసుకోవచ్చు. పాలు చూసుకున్న తర్వాత ఇరవై ఐదు రోజులు పాలు ఇచ్చిన గేదెని కూడా గ్యారంటీ ఇస్తాం. మేము దగ్గర ఓ పన్నెండు పద్నాలుగు పదహారు పద్దెనిమిది లీటర్లు పాలు చెప్తూ ఉంటాం గేదెని బట్టి. ఆ పాల్లో ఒక అర లీటర్ లీటర్ అటు ఇట్లు ఇస్తే ఎవరికి ఇబ్బంది లేదు. ఒకవేళ బాగా తక్కువగానే ఇస్తే కనుక గేదెని మార్చి రీప్లేస్మెంట్ అనేది మేము గ్యారంటీ ఇస్తాం. మేము గత నాలుగైదు సంవత్సరాల నుంచి మేము యూట్యూబ్లో వేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు గతంలో మేము ఏం చేసేవాళ్ళం అంటే డైరెక్ట్గా haryana నుంచి తెచ్చేవాళ్ళం. haryana నుంచి తెస్తే మన వాతావరణం సెట్ అవ్వక గేదెలు చాలా గేదెలు పాడైపోతూ ఉండేవి. అందుకని అందుకని రైతులు పాడైపోతున్నారని చెప్పేసి మూడు నెలలు నాలుగు నెలలు సూడి గేదెలు తెచ్చి ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్న రైతులకి మేపడానికి ఇస్తూ ఉన్నాం. ఇచ్చిన తర్వాత ఆ గేదెలు తయారైన తర్వాత మా షెడ్లో తెచ్చి సేల్స్ పర్సన్ అనేది మేము పెడతా ఉన్నాం. అయితే మా దగ్గర ఎప్పుడు గేదెలు ఉంటాయి, నమ్మకంగా ఉంటాయి. అయితే గతంలో దానికి ఇప్పటికి తేడా ఏంటంటే అబ్బు dairyfarm నుంచి గతంలో చాలామంది రైతులు ఇక్కడికి వచ్చి తీసుకోవడం జరిగింది. కడప కానీ, కర్నూలు కానీ, చిత్తూరు కానీ, అనంతపురం కానీ, శంషాబాదు, వరంగల్, నెల్లూరు ఇలా ప్రతి దగ్గర నుంచి కూడా మా దగ్గరికి వచ్చి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు చాలామంది నాలుగైదు సంవత్సరాల నుంచి అలవాటు అయ్యి ఉంది అబ్బు dairyfarm అంటే ఒక పేరు ఉంది ఇక్కడ. దానివల్ల చాలామంది యూట్యూబ్లో చూసి మా దగ్గర అన్న వీడియోలు పెట్టన్నా అబ్బన్న నేను రెండు గేదెలు కావాలి నాకు అని చెప్తా ఉన్నారు. చెప్తే ఆ వీడియోలు పెట్టడం, అమౌంట్ ఫోన్పే చేస్తూ ఉంటే మేము వాళ్ళ ఇంటికి దించి మేము రావడం జరుగుతుంది. మరి అదేవిధంగా మా దగ్గర ఇప్పుడు గేదెలు ఉన్నాయి. మీకు ప్రతి గేదెను కూడా నేను ఒక గేదెకి ఒకటే ఒకటే రెండు చూపిస్తాను గేదెల్ని. వాటి రేట్లు కానీ, వాటికి అడ్డర్ ఎలా ఉండాలి, రూములు ఎలా ఉండాలి, లేకపోతే రింగులు ఎలా ఉండాలి అన్నీ కూడా నేను చెప్తాను. ఇదిగన్నా ఇది రెండో ఈత గేదె, ఇది సెకండ్ లాక్టేషన్. ఇంకా డెలివరీ అవడానికి పదిహేను రోజులు పడుతుంది డెలివరీ అవడానికి. దీనికి ఉన్నటువంటి వెనకాల ఈ నడుము కానీ ఈ స్కిన్ కానీ ఇలా ఉండాలి. అలాగే ఈ గేదెకి వచ్చినటువంటి రింగ్ ఇదిగోండి, ఈ ring number one ring Haryana. ఈ రింగ్ ఇలా ఉండాలి. దీని రేట్ వచ్చి మేము లక్ష ముప్పై వేలు అయితే మీకు ఇస్తామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడుకోవచ్చు, ఒక ఐదు వేలు అటు ఇటులో. లక్ష ముప్పై వేలు రేట్ అని చెప్తున్నాం దీనికి. అలాగే ఇది జాఫర్బాడి క్రాసింగ్ అండి. ఇది ఇది రెండు రోజులు మూడు రోజులు ఎండకు రెడీగా ఉందన్న. దీని అడ్రస్ అన్న. ఇది రెండో ఈత, సెకండ్ లాక్టేషన్. ఈ గేదె వచ్చి జాఫర్బాడి క్రాసింగు. ఇది వచ్చి రోజుకి పదహారు పదిహేడు లీటర్లు పాలు ఇస్తూ ఉంది. ఈ గేదె గేదె డెలివరీ అయిన తర్వాత పూర్తి గ్యారంటీ ఇస్తాం. దీని రేట్ వచ్చి లక్ష పాతిక వేలు చెప్తున్నాం. మీరు వచ్చిన తర్వాత ఐదు వేలు అటు ఇటులో మాట్లాడుకోవచ్చు. ఇది డెలివరీ అయిందన్న గేదె. ఇది కూడా నెంబర్ వన్ రింగు. ఈ గేదె వచ్చి లక్ష రూపాయలు చెప్తున్నాం, ఒక ఐదు వేలు అటు ఇటులో మాట్లాడుకోవచ్చు దీన్ని. అలాగే ఇది సెకండ్ లాక్టేషన్, ఇంకా ఏం లేదు, డెలివరీ అవ్వలేదు. ఈ గేదె వచ్చేసి లక్ష పదివేలు చెప్తున్నాను. ఇది కూడా నెంబర్ వన్ బుర్ర రింగు, అన్ని క్వాలిటీలో ఉండాలి, నడుము కానీ ఆ రింగులు కానీ. మన దగ్గర అన్ని హై క్వాలిటీ గేదెలు ఉంటాయన్న. ఇది డెలివరీ అయిన గేదె అనేది. ఇది రెండో రోజుని. ఇది వచ్చేసి ఇప్పుడు ఏడు ఏడు అవుతుంది పూటకి. దీని రేట్ వచ్చి లక్ష ఐదు వేలు చెప్తున్నాను. మీరు వచ్చిన తర్వాత మాట్లాడవచ్చు. అలాగే ఈ గేదె వచ్చి మూడో ఈత గేదె అనేది, ఇంకా డెలివరీ అవ్వలేదు, అవడానికి ఇంకా పదిహేను రోజులు టైం పడుతుంది, పది రోజులు కానీ. దీని రేటు వచ్చి లక్ష రూపాయలు చెప్తున్నాం, ఐదు వేలు అటు ఇట్లు మాట్లాడుకోవచ్చు. అలాగే తులసూరు పే అన్న ఫస్ట్ ఈత, ఫస్ట్ లాక్టేషన్ ఇది. ఇది ఫస్ట్ లాక్టేషన్ ఇది. దీని రేటు లక్ష ఐదు వేలు చెప్తున్నాం, మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు అన్న. అలాగే సెకండ్ లాక్టేషన్ అనేది ఇంకా డెలివరీ అవ్వలేదు, ఇంకా రెండు మూడు రోజులు డెలివరీ అవుతుంది. దీని రింగ్ కూడా అలా ఉంది చూడండి ఒకసారి. ఇది లక్ష ఇరవై వేలు చెప్తున్నాను, మీరు వచ్చి రేటు మాట్లాడుకోవచ్చు. ఇది డెలివరీ అయింది గేదె అనేది. ఇది ఆరు ఆరు అవుతుంది పూటకి. దీని రేట్ వచ్చి లక్ష పదివేలు చెప్తున్నాం, రేటు మాట్లాడుకోవచ్చు అన్న. అలాగే ఇది సెకండ్ లాక్టేషన్, ఇంకా డెలివరీ అవ్వలేదు. ఇది మంచి రింగు, దీని అడ్డర్ కానీ ఈ నడుము కానీ ఈ స్కిన్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటుంది అన్న. దీని రేటు వచ్చి లక్ష అరవై వేలు చెప్తున్నాం, వచ్చి మాట్లాడుకోవచ్చు రేటు. ఇది మూడో ఈత గేదె అన్న. ఇది ఇంకేంటానికి ఇంకా పది రోజులు పడుతుంది టైం. దీని రేటు కూడా వచ్చి లక్ష ఐదు వేలు చెప్తున్నాం, వచ్చి మాట్లాడుకోవచ్చు అన్న.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ గేదె, ఇంకా ఒక వారం రోజులు పడుతుంది అనడానికి. దీని రేటు తొంభై ఐదు వేలు చెప్తున్నాం, ఒక ఐదు వేలు అటు ఇటులో మాట్లాడుకోవచ్చు. అలాగే మా దగ్గర అన్నీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ గేదెలు ఉంటాయి. చూడండి ఇంకోసారి ఈ వెనక నుంచి మొత్తం గేదెలన్నీ కూడా ఒకసారి చూడండి, నేను చూపింటున్నాను. మా దగ్గర అన్ని నెంబర్ వన్ క్వాలిటీ గేదెలు ఉంటాయి. ఏ గేదైనా తొంభై నుంచి లక్ష ముప్పై వేల వరకు ఉంది. మీరు వచ్చి ఇక్కడ మాట్లాడుకోవచ్చు. లక్ష ఇరవై, లక్ష పది, లక్ష ముప్పై వేలు అయితే మీకు నెంబర్ వన్ murra క్వాలిటీ గేదెలు వస్తాయి మీ దగ్గర. మీకు తొంభై నుంచి కూడా కావాలంటే తొంభై నుంచి కూడా ఉన్నాయి. ఇప్పుడు అన్నీ కూడా మా దగ్గర ఇరవై గేదెలు ఉన్నాయి. అన్ని గేదెలు కూడా చూడండి అన్న ఒకసారి. జాతి ఎలా ఉండాలన్న. ఇది జాఫర్బాద్ క్రాసింగ్ ఇది. మిగతా అన్నీ కూడా murra నెంబర్ వన్. ఈ రింగులన్నీ చూడండి, రూపాయి రింగులు ఇవన్నీ కూడా. ఏ ప్రతి గేదె కూడా రింగులు చూడండి, డబుల్ రింగ్ రూపాయి రింగులు. అన్న గేదెలన్నీ చూసారు కదా, మనకి నెంబర్ వన్ క్వాలిటీ murra గేదెలు ఉన్నాయి మా దగ్గర. మీరు ఎవరైనా వచ్చేలా ఉంటే రావచ్చు మా వీడియో చూసి. నా ఫోన్ నెంబర్ వచ్చి double nine four eight zero two seven one six five. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా డైరీ పేరు వచ్చి అబ్బు dairyfarm. నా పేరు అబ్బు. గత నాలుగైదు సంవత్సరాల నుంచి మా వీడియోలు వస్తూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా పూర్తి గ్యారంటీ తెస్తాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఐదు గేదెలు తక్కువ కంటే అయితే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలి ట్రాన్స్పోర్ట్. ఐదు కంటే ఎక్కువ అయితే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. గేదెలు తీసుకొచ్చి మీ ఇంటి దగ్గర దించే వరకు కూడా బాధ్యత నేనే తీసుకుంటాను. ప్రతి రైతు కూడా వచ్చి గేదెలు తీసుకోవాలి. అనుభవం ఉన్న రైతులు రావాలి. ఒకవేళ ఎవరికైనా తెలిసి తెలియకపోతే తెలుసున్న రైతులు తీసుకుని వచ్చి గేదెలు తీసుకోవాలని చెప్పి ప్రతి రైతుకి నేను చెప్తా ఉన్నాను.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.